VishnuPurana part four. VishnuPurana విన్నవారికి విష్ణు అనుగ్రహం లభించును, శాంతి ఐశ్వర్యం కూడా కలుగును. కాబట్టి అందరూ ఈ వీడియో చివరి వరకు విని తరించాలని కోరుతున్నాను. ఓం గణేశాయ నమః. లక్ష్మికి పాలకడలి కూతురని లోకంలో పేరు, మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు, ఏమిటి ఈ వింత అని మైత్రేయుడు పరాశర మహర్షిని అడిగారు. దానికి మహర్షి గారు ఇలా చెప్తున్నారు. మైత్రేయ, సర్వభూతమయుడైన వాసుదేవుని మాయాశక్తి లక్ష్మి రూపంతో అతనికి తోడై ఉంటుంది. కనుక లోకాలకు సంపద కలిగించే వైని పరికరాలన్నీ శ్రీ చిహ్నము అని చెప్పదగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచర భూతకోటి యందు అందమైన స్త్రీ రూపాలన్నీ లక్ష్మీ రూపాలు, పురుషాకారములన్నీ అరిమయము అని గ్రహించు. పాలకడిలలో పుట్టి రమాదేవి వాసుదేవుని దేవి అయి లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతం మరిచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తాను విను. ఆత్రికి అనసూయయందు శంకరాంశతో జన్మించినవాడు దుర్వాసుడు. కోపానికి పురుష రూపం, కోపించాడంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపరరుద్రుడు, తాపసులలో మిన్నగా పేర్కొన్నవాడు. ఒకప్పుడు భూమినంతను పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్తాడు. అప్పుడు ఒక విద్యాధరకాంత నందనవనంలో ఉన్న పారిజాతం నుంచి పువ్వులు కోసి దండ అల్లి పట్టుకొని ఎదురు వచ్చి దుర్వాసుని చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన జడలకు వేడాగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావత రూఢుడై వస్తున్న ఇంద్రుణ్ణి చూసి కొంచెం ప్రక్కకు ఒత్తిగిల్లి నిల్చున్నాడు. ఒకంతసేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలలో ఉన్న పూలదండను తీసి ఇంద్రుని కందించి దీవించాడు. ఇంద్రుడా దండను అంకుశముతో అందుకొని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలం పైన ఉంచారు. ఆ పూదండ పరిమళానికి గండు తుమ్మెదల రోద చేస్తూ దానిమీద వాలగా ఐరావతం బెదిరి ఆ పుష్పమాలికను తొండంతో కింద పడవేసి కాళ్లతో తొక్కి రేకులు ఉడగొట్టి నలిపి విసిరివేసింది. ఇటు అటు ఉన్నవారు ఇంద్రుడు ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పకపకా నవ్వసాగారు. దుర్వాసుడు వికారపు పని చూసి నిప్పులు రువ్వే కళ్ళతో చూసి, ఔరా ఇంద్ర, అమరాధిపతిని ఆదరించి మన్ననగా పూదండ ఇస్తే రాజ్యాధికార మందముతో ఇలాంటి దుర్వినీతి పనిచేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలిగుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మీంచి దిగి పరిగెత్తబోయి ఈ దుర్వాసుని పాదాలకు సాష్టాంగంగా నమస్కరించి లేచి చేతులు జోడించి, మహామునీంద్ర క్షమించు, నా తెలివి తక్కువతనం క్షమించు, అనుగ్రహించు అని గద్గద కంఠుడై ప్రార్థించగా దుర్వాసుడు నెయ్యి పోసిన అగ్గిలాగా మరింత ఉడికెత్తి, దురాత్మ, మర్యాద మన్నన లేక నన్ను అవమానిస్తావా?
ముజ్జుగాల దొరతనం అంతమంత కిక్కించిందా? అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో అని నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకొని పోతివా సరి, లేక నీ పేరు ఊరు లేకుండా శపిస్తాను చూడు. ఆనాడు దొంగ వేషం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయదలిచి బ్రతికి వచ్చావు. నేను గౌతముణ్ణి కాను. నా కోపానికి అగ్ని కూడా బూడిదవుతుంది. అత్రి మహాముని కొడుకును తెలిసినా పో. నువ్వింకా ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి మెతకవుతుంది. భరించరాని అవమానం చేశావు పోరా అని వడివడిగా పరిగెత్తినట్టు వెళ్ళిపోయాడు. చేసేది లేక ఇంద్రుడు వెనుతిరిగి వచ్చి కందిపోయిన హృదయంతో కుందుతూ ఐరావతమెక్కి దారగా కన్నీరు కారే కళ్ళతో భవనానికి వెళ్ళాడు. అంతే, అమరావతిలో ఒకటే కలకలం. ఏమిటా అని బిక్కుముఖంతో భవనం నుంచి వెలుపలకు వచ్చి నిలుచున్నాడు. అప్సరసలు, కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతము, ధనరాశులు ఒకదాని వెంబడి ఒకటి పెనుగాలికి దొర్లిపోయినట్లు పోయి ఆదృశ్యములయ్యాయి. ఇంద్రజాలంలాగా అయి అమరావతి సర్వశూన్యమైపోయింది. దుర్వాసుడు పెట్టిన శాపం ముల్లోకాల ప్రభువుకి తగిన ముజ్జుగాలికి ఆవరించింది. ధరలో దాన ధనధర్మాలు తెరచాటులయ్యాయి. అనావృష్టి, సస్యనాశనం, ధనధాన్యాలు తరుగుదల, యజ్ఞాలు పేరుకే, మరి దేవతలకు ఉపవాసం, ఇలాంటి దౌర్భాగ్యం పుట్టింది. ఇదే సమయమని విప్రజిత్తు మొదలైన దానవులు అమరావతి మీదికి దండెత్తారు. అక్కడ చాటుమాటుగా ఉన్న సంపద కొల్లగొట్టి ఇంద్రుణ్ణి ఎదిరించారు. సర్వసన్యాసం చుట్టుకున్న ఇంద్రుడు వారిని ఎదిరించలేక పారిపోయి బ్రహ్మను దర్శించి దుర్వాసుని శాపం వల్ల ముల్లోకాలకు తనకు పట్టిన దౌర్భాగ్య దశ రోదిస్తూ చెప్పాడు. ఇంద్ర, దుర్వాసుడు సామాన్యుడు కాదు. సిరి సంపదలకు నీకు పోయిన నువ్వు ప్రాణాలతో ఉన్నావు. అంతకి సంతోషించు. ఆ దుర్వాసుడి పేరు చెప్పుతే నా గుండె కూడా గడగడలాడుతుంది. ఒక్క మాట విను. ఎలాంటి ఆపదలను బాపి సిరి సంపదలు నింపుగా కలిగించే కాపాడే సర్వశక్తి సంపన్నుడు లక్ష్మీరమణుడు. పద, ఆ స్వామిని ప్రార్థింతుము అని అగ్ని మొదలు దిక్పాలకులను బృహస్పతి మున్నగు గల మునులను వెంటనుంచుకొని బ్రహ్మ పాలసముద్రం వద్దకు వెళ్ళాడు. అందరూ శ్వేతద్వీపం చేరారు. ఆ ద్వీప నడుమనున్న వైకుంఠమును, దానిలో లక్ష్మీ మండపం పైన సనకాదుల దివ్య ప్రసంగాలు వింటూ ఉన్న కోటి కందర్భమూర్తిని, పుండరీకాక్షుణ్ణి, దివ్యాలంకార శోభితుణ్ణి, పీతాంబరుణ్ణి, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆనందపరవశులయ్యారు. వివిధ రీతులు స్తుతించారు. ఆ సమయంలో లక్ష్మీపతి ఇంద్రుణ్ణి చూసి, దేవేంద్ర, ఏమి వార్త? చిన్నబోయిన మోముతో చిన్నుదెరిగి కనిపిస్తున్నావు. బ్రాహ్మణ క్షోభ నీకు తగిలినట్టు తోచుతుంది అని అనగా బ్రహ్మ దుర్వాసునుడు శపించడం, ఇంద్రరాజ్య సంపదలు సర్వశూన్యమవడం చెప్పాడు. ఆ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో సెలవీయవలసినదిగా అడిగాడు. అంతా విని శ్రీహరి కనికరపు చూపుతో ఇంద్రుణ్ణి చూసి, వాసవ, విచారించకు, నేనే చెప్పేది విను అన్నాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఏం చెప్పాడో అన్నది మనము నెక్స్ట్ వారం పార్ట్ నాలుగులో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.